XL to 3XL వరకు డ్రెస్సులు అయితే చూపిస్తున్నానండి మీకు. నిజంగా ఈ రోజు మీరు డ్రెస్సులు చూస్తే అబ్బాయి ఎంత మంచి డ్రెస్సులు చూపించింది గౌరీ అనుకుంటారు. సూపర్గా ఉన్నాయి, ఒక్కసారి చూపిస్తాను చూసేయండి. చూడండి ఎంత బాగుందో అసలు డ్రెస్ అయితే ఎక్సలెంట్ ఉంది. చూస్తున్నారా ఎంత బాగుందో. మగ్గం వర్క్ వచ్చేసిందండి, ఫ్రంట్ లో అంతా మగ్గం వర్క్ వచ్చేసింది. మెరూన్ అండ్ ఎట్లున్నాయి చూడండి, మెరుస్తుంది. గోల్డ్ వర్క్ అయితే వచ్చేసింది. మంచిగా కింద ఫ్రిల్ వచ్చింది, ప్రింట్ వచ్చింది. సో థ్రెడ్స్ వచ్చినాయి, నడుముకి కట్టుకోవడానికి థ్రెడ్స్ వచ్చినాయి. సో ఇంకా చున్నీ అయితే ఉంటుంది, అమేజింగ్ అండి. అసలు ఈ చున్నీ అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, కానీ చూడండి చున్నీ ఎంత పెద్దగా ఉందో, ఎంత బాగుందో. సో మనకి సైజెస్ కూడా అన్ని అవైలబుల్లో ఉన్నాయి. డ్రెస్ చూస్తే ఎక్సలెంట్ ఉంది, మనం పెళ్లికి ఫంక్షన్స్కి వేసుకోపోవడానికి చాలా బాగుంది. కింద అయితే కచ్ వర్క్ బార్డర్ కూడా ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. సో ఈ డ్రెస్ కి కింద కూడా ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుందండి, బ్యూటిఫుల్ గా ఉంది. దీని రేట్ ఎంతో తెలుసా? 1200 అనుకుంటున్నారా? కాదండి, కేవలం 850, 850 రూపాయలకి 2 పీస్ సెట్ ఇస్తున్నాడు Branded Narayana శ్రీ లక్ష్మీ శారీస్ వాళ్ళు. నిజంగా చాలా చాలా బాగున్నాయండి ఆ డ్రెస్. ఇదైతే చూడండి ఇంకా అసలు ఎంత ఉందంటే అంత ఎక్సలెంట్ ఉంది చూడండి ఎంత బాగుందో. లాంగ్ ఫ్రాక్ అన్నమాట, కింద ఫ్రిల్ అయితే వచ్చింది, షేప్ నడుం దగ్గర నీట్గా వచ్చింది, ముందంతా ఎంబ్రాయిడింగ్ మిర్రర్స్ లాగా వచ్చేసినాయి. హ్యాండ్స్ అయితే గిన ఇట్లా వచ్చేసింది, పైపింగ్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. టాప్ అయితే చూస్తున్నారు, ఇంకా చున్నీ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్గా ఉంది చున్నీ. చూస్తున్నారా, ఒకటికి మించిన ఒక డ్రెస్ ఉందండి. అది ఎవరి కోసం తెప్పించాడు అన్న? మన కోసం. అక్కా చెల్లెమ్మలు మంచి డ్రెస్సులు వేసుకొని తిరగాల జనవరి 1కి, క్రిస్మస్కి అనే ఒక మంచి ఉద్దేశంతో మంచి డ్రెస్సులు అయితే తెప్పించాడు. ఇది కలంకారీ డిజైన్ అండి, చాలా బాగుంటుంది కలంకారీ డిజైన్, కాటన్ చాలా మంది ఇష్టపడతారు. సో ఇట్లా వచ్చేస్తుంది, కిందంతా వర్క్ వచ్చేసింది. చున్నీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, 2.5 మీటర్ వస్తుందండి. ఈ చున్నీతో మనం ఒక టాప్ కుట్టించుకోవచ్చు, అంత ఉంటుంది, పెద్దగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ అయితే చూడండి ఎంత మంచి కలరో. ఈ డ్రెస్సుల్ని ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా త్వరగా వచ్చి పర్చేస్ చేయండి. అది ఎక్కడో కాదండి, అనంతపూర్ Branded Narayana శ్రీ లక్ష్మీ శారీస్. త్వరగా వచ్చి పర్చేస్ చేయండి.